శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఈ యొక్క సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో మంగళవారి గంటల పంచాంగ రీత్యా సింహరాశి వారికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు మనం గమనించినట్లయితే ఆదాయం వ్యయం సరిసమానంగా ఉంది, 11 11గా ఉంది, రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంది. ఈ రాశి వారికి అష్టమ శని అనేది స్టార్ట్ అవబోతుంది. మార్చి 29వ తారీఖున రాత్రి 11:15 అష్టమ శని సంచారం అనేది జరుగుతుంది. ఆ దోషం అనేది ఒకటి ఉంది. అదేవిధంగా రాహు కేతువుల యొక్క ప్రభావం, కేతు జన్మరాశిలోను రాహు సప్తమంలోను అనేది ఉంటాడు. మే 18వ తారీఖున ఈ యొక్క ప్రభావం అనేది స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా గురువు లాభస్థానంలో యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఈ రాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు మే 14వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. కానీ అదేవిధంగా అష్టమ శని ప్రభావ రీత్యా మార్చి 30 తారీఖు నుండి రాశి వారికి ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బాగా కావలసినటువంటి వారు, 24 గంటలు మీకు దగ్గరగా ఉండేటువంటి వారు మీ గురించి చేసేటువంటి ఒక బ్యాడ్ ప్రాపగాండా మానసికమైనటువంటి శ్రమకు, శారీరకమైనటువంటి శ్రమకు కారకంగా ఉంటుంది. డబ్బు అవసరం ఉన్నప్పుడు తీసుకునేటువంటి వారు మీకు అవసరం ఉన్నప్పుడు ఇచ్చేటువంటి అడిగినప్పుడు దానికి వ్యతిరేకంగా మాట్లాడడం, రొటేషన్లో, ఫైనాన్షియల్ రొటేషన్లో కొన్ని కష్టాలు గురి చేసే విధంగా ఉంటుంది. వ్యాపార పరంగా సింహరాశి వారికి కొంచెం మిశ్రమంగా ఉంది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ వ్యాపార పరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా ఈ రాశి వారికి గురుగ్రహ అనుకూల పూర్తిగా యోగించే విధంగా ఉంది. గురువు అత్యధికమైనటువంటి బిందువులతో మంచి స్థానంలో ఉన్నాడు. వైవాహిక జీవితంలో ఈ రాశి వారు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ప్రేమ సంబంధితమైన విషయాలు వైవాహిక జీవితంలో భేదాభిప్రాయాలకు గురిచేసే విధంగా ఉంటుంది. ముఖ్యంగా అన్య స్త్రీ సంపర్కం కానీ అన్య పురుషుడితో కానీ కొన్ని కష్ట నష్టాలు గురి చేసే విధంగా ఉంటుంది వైవాహిక జీవితంలో. మరియు అత్తమామల ప్రభావం అనేది జీవితంలో అత్యధికంగా ప్రభావితం చూసే విధంగా ఉంటుంది. ఎవరో చెప్పారని చెప్పి ఏదో చేశారని చెప్పేసి మీరు చేయనటువంటి కొన్ని భావనలు మీ మీద సృష్టించి మిమ్మల్ని దూరంగా పెట్టడం, మిమ్మల్ని కష్టానికి గురి చేయడం మానసికమైనటువంటి శ్రమకు కారకంగా ఉంటుంది. కొన్ని విషయాలు ముందుకు జరగాల్సినటువంటి విషయాల్లో అత్యధికమైనటువంటి లేట్ అవ్వటం కొన్ని బాధలు కలిగించే విధంగా ఉంటుంది. ఉద్యోగపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు చేసేటువంటి పనిని శత్రువులైనటువంటి వారు మీది ముందు హాహా ఓహోను మాట్లాడుతూ మీ వెనకాల మిమ్మల్ని గమనిస్తూ మీరు చేసేటువంటి పనిని 10 మందికి మీ పైన ఉన్నటువంటి వారు చెప్పటం, మీరు చేయనటువంటి పనిని కూడా పైకి మోయటం ఇదే పనిగా పెట్టుకుంటారు.
మీ మీద ఒక బ్యాడ్ ప్రాపగాండా క్రియేట్ చేయటమే పనిగా పెట్టుకునేటువంటి వారిని ఏ విధంగా శిక్షించాలి అని చెప్పి ఆలోచిస్తారు. కష్టంతో పనిచేసేటువంటి మీ యొక్క మనస్తత్వం జీవితంలో మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకువెళ్ళగలుగుతుంది అని పూర్తిగా నమ్మగలుగుతారు. ఆరోగ్యపరంగా కొన్ని చిక్కులు ఎదురైనప్పటికీ ఈ రాశి వారికి వాటి నుంచి ఎలాగైనా సరే బయటికి రావాలని చెప్పి మీరు ప్రయత్నం చేయటం ఆరంభిస్తారు. వాటిలో విజయాన్ని సాధించగలుగుతారు. ఆరోగ్యంలో కొన్ని కష్ట నష్టాలు, కాళ్ళకి కీళ్ళకి మోకాళ్ళకి నొప్పులు రావటం, మరియు అదేవిధంగా జుట్టు సంబంధితమైనటువంటి ప్రభావం, జుట్టు రాలిపోవడం కానీ, బట్టతల విషయంలో కానీ, కంటికి పళ్ళకి సంబంధితమైనటువంటి ప్రభావం కానీ ఎక్కువగా దరిచేరుతూ ఉంటుంది. ఇది శని యొక్క ప్రభావం. మానసికమైనటువంటి అస్థిరత్వాన్ని గురి చేసే విధంగా ఉంటాడు. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. వృత్తిపరంగా వ్యాపారపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి రాశివారు. ఎవరో చెప్పారని చెప్పేసి రూపాయికి 10 రూపాయలు పెరుగుతుందని చెప్పేసి ఫ్రాడ్ మెంటాలిటీ చెప్పేటువంటి మనుషులున్న మాటలు నమ్మి ఇన్వెస్ట్మెంట్స్కి దూరంగా ఉండండి. డబ్బు మీ కష్టార్జితాన్ని ఈ యొక్క మోసపూరితమైనటువంటి మాటలకి నమ్మి బంధువులైనా సరే స్నేహితులైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించే ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. కుటుంబంలో అందరం కలిసి ఒకటే మాట మీద ఉండాలి, ఒక్కొక్కరు ఒక మాట మీద ఉండకూడదు అని చెప్పి నేను చెప్పాలనుకుంటారు. ఆ విషయంలోనే ముందుకు వెళ్తారు. డైవర్స్ రిలేటెడ్ కేసెస్లో ఎన్నో రోజుల నుంచి మదన పడుతున్నటువంటి కొన్ని విషయాలు ఆ ఒక ముగింపు పలకాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ యొక్క ముగింపు పలికేస్తారు. దూరం మనుషుల మధ్య క్రియేట్ చేసేటువంటి ఒక గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ గ్యాప్స్ అనేవి అలాగే మనుషులతో పాటు మనస్సుల మధ్య కూడా దూరాన్ని క్రియేట్ చేయగలుగుతాయి అని చెప్పి మీ యొక్క జీవితంలో నిరూపణ అవుతుంది. వైవాహిక జీవితంలో చాలా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి ఈ రాశివారు. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ ఇది ఎక్కువగా ప్రభావితం చేసే విధంగా ఉంటుంది. రాశి వారికి సప్తమంలో రాహుగ్రహ సంచారం, అష్టమంలో శనిగ్రహ సంచారం రెండు ఒకేసారి జరగటం కొంచెం ఎక్కువగా ప్రభావితం చేసే విధంగా ఉంటుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా సామాన్యమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి. ఖర్చు విషయంలో, దుబారా ఖర్చు విషయంలో కంట్రోల్ చేసుకోవాలనుకున్నా సరే, ఎంత కంట్రోల్గా ఉండాలన్నా సరే కంట్రోల్గా ఉండలేనటువంటి పరిస్థితి, అధికమైనటువంటి ఖర్చు ఓ పక్కన వెంటాడే విధంగా ఉంటుంది. ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పొలిటికల్గా మీరు చేసేటువంటి మంచిని పక్కకు పెట్టి మీరు చేయనటువంటి పనిని చేశారని చెప్పేసి బ్యాడ్ ప్రాపగాండా అనేది ఎక్కువగా పబ్లిసిటీ అవుతుంది. సమాజంలో మంచి అనేది తక్కువగా, చెడు అనేది ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యేటువంటి పరిస్థితి. ఈ రాశి వారికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంతో పాటు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ముందుకు జరిగినటువంటి పరిస్థితి. ఫోన్ చేస్తాను అంటారు, సంబంధం చూస్తాము వస్తాము అంటారు, కానీ అత్తాపత్తాలైనటువంటి మనుషులు ఉన్నటువంటి సమాజంగా ఎందుకు ఇలాంటి విషయం జరుగుతున్నది, నా యొక్క విషయంలోనే జరుగుతున్నదా లేకుంటే అందరికీ ఇలాగే ఉందా అనే ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకటే విషయం గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల ఆరోగ్యపరంగా సమస్యలు అనేవి చుట్టుముట్టే విధంగా ఉంటుంది. ఈ రాశి వారు ఆ విషయంలో తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మరియు అదేవిధంగా పిల్లల యొక్క సెటిల్మెంట్ గురించి ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ స్నేహితులతో 10 నిమిషాలు మాట్లాడినా సరే ఎక్కువగా సమయాన్ని స్పెండ్ చేయగలుగుతారు. వారు ఇచ్చేటువంటి ఓదార్పు మానసికమైనటువంటి శారీరకంగా కూడా మీకు ఎంతో తోడ్పాటునివ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా స్నేహితులు స్నేహితురాళ్ళు చేసేటువంటి సహాయం <clears throat> మరవలేనిదిగా ఉంటుంది. వారు ఇచ్చేటువంటి ధన రూపేణా వస్తు రూపేణా వారు ఇచ్చేటువంటి ధనం ఏదైతే ఉందో, లేకంటే మానసికంగా ఇచ్చేటువంటి ధనం ఏదైతే ఉందో అది ఎంతో గొప్పదిగా మీరు భావిస్తారు. అదే మీకు ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా జన్మరాశిలో కేతుగ్రహ సంచారం అనేది అంత యోగ్యాన్ని ఇవ్వట్లేదు. దాని మీద అష్టమ దృష్టితో శని యొక్క దృష్టి అనేది కొంచెం ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రొటేషన్ విషయంలో ఎవరైతే డబ్బు ఫైనాన్షియల్ రొటేషన్ చేసేటువంటి వారికి సమయానికి డబ్బు సరైన సమయంలో రాక కొన్ని ఇబ్బందులు గురి చేసే విధంగా ఉంటుంది. మానసికమైనటువంటి భ్రాంతిని కలిగించే విధంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటారు. ఆ విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి ముందుకు వెళ్తారు. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో రాశి వారికి కొద్దిగా ఎక్కువగా కష్టపడి ప్రయత్నం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా గోచరిస్తూ ఉన్నది. గురువు యొక్క అనుకూలమైనటువంటి స్థితి మీకు యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది, ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. విద్యార్థులకి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కాకపోతే మూడ్ డైవర్షన్స్, మూడ్ చేంజెస్ ఎక్కువగా పెట్టుకోవద్దు. ప్రేమ సంబంధితమైన వ్యవహారాలకి విద్యార్థులకి ఇది తగినటువంటి సమయం కాదు. విద్యలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. కొద్దిగా కష్టే ఫలే అనే విధంగా శారీరక మానసికమైనటువంటి కాన్సన్ట్రేషన్ అనేది చాలా అవసరంగా మీరు భావిస్తారు. కుటుంబంలో అందరికీ కలిసి ఒకటే మాట మీద ఉండాలని చెప్పి క్లియర్గా చెప్పడం జరుగుతుంటుంది. ఆ విషయం మీదే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. జీవిత భాగస్వామి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మానసికమైనటువంటి శారీరకమైనటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో కూర్చొని పరిష్కరించుకున్నప్పుడే ఆ యొక్క సమస్యల నుండి మనకు విముక్తి పొందగలుగుతాం అని చెప్పి చెప్పగలుగుతారు. ఆ చెప్పినటువంటి విషయంలోనే సానుకూలంగా ఉండగలుగుతుంది. ఈ రాశివారు ముఖ్యంగా వృత్తుల పరంగా కాఫీ టీ హోటల్లో పనిచేసేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. కానీ ఖర్చు విషయంలో కొంచెం ఎక్కువగానే ఉంటుంది. వాటితో పాటు ఫోటోగ్రఫీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం, మీడియాలో, ఇండస్ట్రీలో, సినిమాటోగ్రఫీ, డ్యాన్సర్స్కి వీరందరికీ కూడా, టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రథమార్థంలో ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు వాటితో పాటు యూట్యూబ్ నిర్వాహకులకి, బుక్ షాప్స్ రన్ చేస్తున్నటువంటి వారికి, పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కొంచెం మిశ్రమంగా ఉంటుంది. సామాన్యమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. మరియు వాటితో పాటు ఈ రాశి వాళ్ళకు స్టేషనరీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం, మీడియాలో పనిచేస్తున్నటువంటి వారు, electronical media contractors, civil engineers వీరికి కూడా ఈ యొక్క సంవత్సరంలో ద్వితీయార్థంలో మిశ్రమంగా, ప్రథమార్థంలో సానుకూలంగా గోచరిస్తున్నది. గవర్నమెంట్ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి వారికి మరియు కన్స్ట్రక్షన్లో పనిచేస్తున్నటువంటి వారు, లాడ్జెస్లో పనిచేస్తున్నటువంటి వారు, లాడ్జ్ నిర్వాహకులు, హోటల్ రెస్టారెంట్ నిర్వాహకులకి కూడా అనుకూలత అనేది ఉంటుంది. కాకపోతే ఖర్చు కూడా అదేవిధంగా ఏదో ఒక దుబారమైనటువంటి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగ నిపుణులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ప్రథమార్థంలో ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. మే 14వ తారీఖు తర్వాత గురువు యొక్క స్థానచలనం అనేది ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. టీచింగ్ ప్రొఫెషన్లో ఉండేటువంటి వారికి ఉద్యోగపరంగా అనుకూలంగా ఉన్న, వ్యాపారం పరంగా వారు చేస్తున్నటువంటి ఉద్యోగపరంగా కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క ఎడ్యుకేషన్ ఫీల్డ్లో రన్ చేస్తున్నటువంటి వారు, టీచింగ్ ప్రొఫెషన్స్ రన్ చేస్తున్నటువంటి వారికి కూడా ఇటువంటి పరిస్థితి గోచరిస్తుంది. రాశిలో ఉన్నటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేయాలని చూద్దాం. ముఖ్యంగా అష్టమ శని సంచారం, అష్టమ శని దోషం అంటారు. అష్టమ శని దోషం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మార్చి 29వ తారీఖున ఈ రాశి వారికి అష్టమ శని దోషం అనేది స్టార్ట్ అవుతుంది. అది ఈ రాశి వారికి కొంచెం ప్రభావితం చేస్తుంది. షష్టగ్రహ కూటమి జరగబోతున్నటువంటి షష్టగ్రహ కూటమి కూడా అది వీరికి ప్రభావితం చేస్తుంది. కాబట్టి వీరు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేయటం, మరియు అదేవిధంగా బ్లాక్ సాఫైర్ రింగ్ పెట్టుకోండి, వాటితో పాటు నల్ల నువ్వులు దానం చేయండి. ఇవి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి. అదేవిధంగా రాహుకేతువులు కూడా జన్మరాశిలో కేతువు, సప్తమంలో రాహు ఉన్నాడు. వైవాహిక జీవితంలో కొంచెం ప్రభావితం చేసే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ముఖ్యంగా చేయాల్సింది దుర్గాదేవిని పూజించడం, అదేవిధంగా కేతుగ్రహ ఆరాధన చేసుకోవటం. వాటితో పాటు ఈ రాశివారు చేయాల్సింది ముఖ్యమైనది ఏంటంటే వినాయకుడిని ఎక్కువగా పూజించాలి. వినాయకుడు ఆరోగ్యపరంగాను సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలోనూ కొంచెం ఇబ్బందిని ఎక్కువగా క్రియేట్ చేస్తాడు. స్వస్తి.